హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి, F T P News. Vizianagaram జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. విషయం ఏంటంటే, కొత్తవలస సంబంధించిన రోడ్లు రోడ్ల విషయానికి వచ్చేసరికి మొట్టమొదటి స్థానంలో విజయనగరం వెళ్ళే రోడ్డు మాత్రం పక్కాగా ఉంటుంది. జిల్లాలోనే విజయనగరం సంబంధించిన రోడ్డు చాలా అధ్వానంగా తయారైందని ఇక్కడ కొత్తవలస ద్విచక్ర వాహనదారులు, కారులో వెళ్ళే వాళ్ళు, ముసలి వాళ్ళు, అదేవిధంగా వికలాంగులు వీళ్ళందరూ కూడా F T P News కొన్ని వీడియోస్ కింద కామెంట్స్ చేసేవి మీకు పైన స్క్రోల్ చేస్తున్నాను, చూడండి. దయచేసి ఆ రోడ్లు బాగు చేయండి, ధూళి దుమ్ముతో చచ్చిపోతున్నాం. కనీసం కంపెనీస్ వాళ్ళ యొక్క లారీలైనా ఆగడాలు తగ్గించండి. ఈ యొక్క లారీలు ఎక్కువగా పొల్యూషన్ చేస్తున్నాయి. అది కూడా అధిక లోడ్లతో ఈ యొక్క లారీలు వెళ్ళడం వల్ల బొగ్గు అనేది, ఆ ఐరన్ డస్ట్ అనేది రోడ్ల మీద పడడం వల్ల ఆ లారీలు వెళ్ళిన తర్వాత ఏ పెద్ద వెహికల్ వెళ్ళినా సరే దుమ్ము ధూళితో విజయనగరం నుంచి ఎక్కడైతే మన కొత్త వలస జంక్షన్ నుంచి కంటకాపల్లి వరకు కూడా విపరీతమైన దుమ్ము ఉండ ఉంటుందనేసి ఇక్కడ ప్రజలు విపరీతంగా ఇబ్బంది పడుతున్నారనేసి F T P News ముఖంగా వాళ్ళు తెలియజేయడం జరుగుతుంది. ముందుగా ఏదైతే ఆర్ఎంబి అధికారులు వెను వెంటనే కొత్త వలస జంక్షన్ నుంచి కంటకాపల్లి వరకు రోడ్డు వేయాల్సిన పని ఉంది. రోడ్డు కూడా ఎక్కువ విడుతున్నట్టు వేయకపోతే ఇక్కడ ఉన్న లారీలకి, ఇక్కడ ఉన్న లారీ వెయిట్లకి కూడా మళ్ళీ రోడ్లు పోయే అవకాశాలు ఉందని ప్రజలు చెవులు కొరుక్కున్న పరిస్థితి కనబడతా ఉంది. ఎవరు ఇక్కడ కొత్త వలస పోలీస్ స్టేషన్కి వెళ్ళాలన్నా, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలన్నా, ఎండిఓ ఆఫీస్కి వెళ్ళాలన్నా, ఏపీఓ దగ్గరికి వెళ్ళాలన్నా ప్రతి మండల కార్యాలయ హెడ్ క్వార్టర్స్లు కూడా విజయనగరం వెళ్ళే రోడ్లోనే ఉన్నాయి. ప్రజాప్రతినిధులు అక్కడే తిరుగుతున్నారు, అధికారులు అక్కడే తిరుగుతున్నారు. కానీ రోడ్ల విషయంలో ఎందుకు పట్టించుకోవడం లేదని ఇక్కడ ప్రజలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వెను వెంటనే ఇక్కడ జిల్లా అధికారులు అవనియండి, మండల అధికారులు అవనియండి, లోకల్ పొలిటీషియన్స్ అవనియండి, వీళ్ళందరూ కూడా వెను వెంటనే స్పందించి ఈ యొక్క రోడ్డు విషయంలో వెంటనే స్పందించకపోతే రానున్న రోజుల్లో ప్రజలు తిరగబడే అవకాశం ఉంది. ఇదే రోడ్ల మీద కూర్చొని నినాదాలు చేస్తూ రోడ్లు వేయకపోతే నిరసన కూడా చేసే పరిస్థితి కనబడతా ఉంది. సోషల్ మీడియా ముఖంగా వాళ్ళ యొక్క నిరసన వ్యక్తం చేస్తున్నారు. కామెంట్స్ రూపంలో మీకు చూపిస్తున్నాను. దయచేసి ఈ విషయంలో ఎట్టి పరిస్థితిలో ఈ యొక్క రోడ్లు బాగు చేయకపోతే ప్రజలు తీవ్ర ఆందోళనకి దిగే అవకాశం ఉందని తెలుస్తా ఉంది. ఫైనల్లీ ప్రజా ప్రతినిధులు మారుతున్నారు, ప్రభుత్వాలు మారుతున్నాయి, ఆఖరికి గవర్నమెంట్ అధికారులు కూడా ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోతున్నారు. కానీ విజయనగరంకి సంబంధించిన రోడ్డు మాత్రం మారడం లేదని ప్రజలు గుసగుసలాడుకునే పరిస్థితి కనబడతా ఉంది. చూస్తూనే ఉండండి F T P News. ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఇస్తూనే ఉంటాను.